అస్సాం రాష్ట్రం ముఖ్య పట్టణమైన గౌహతి నగరానికి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలచల పర్వతంపై వెలసిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్య అమ్మవారి ఆలయం గురించి ఈరోజు మన JLR Devotional ఛానల్లో తెలుసుకుందాం. యుగములకు ముందు జరిగిన దేవతా కాలంలో దక్షుడు యజ్ఞం చేస్తూ సకల దేవతలు, కిన్నెర కింపురుష ఇత్యాది వారినందరినీ పిలిచి స్వంత అల్లుడైన పరమశివుణ్ణి పిలవకపోవడం, ఆ యజ్ఞానికి పిలవకపోయినా దక్షుని కుమార్తె అయిన సతీదేవి రావడం, ఆమె ఎదురుగానే శివుణ్ణి నానా దుర్భాషలాడడం, తీవ్రంగా అవమానకరంగా మాట్లాడడంతో సతీదేవి ఆ యోగ యజ్ఞం నందే దూకి ప్రాణత్యాగం చేయడం జరుగుతుంది. దాంతో ఆగ్రహించిన పరమశివుడు ఆమె దేహాన్ని భుజంపై ఉంచుకొని లోకాలు కంపించేలా నాట్యం చేయడం, శివుని మహోగ్ర శివతాండవానికి అంతం పలకడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని పద్దెనిమిది ముక్కలు చేయడంతో అవి వేగంగా చెల్లాచెదురై భూమిపై పడతాయి. అలా ఒక్కో ప్రాంతంలో ఆమె దేహభాగాలు పడి పద్దెనిమిది శక్తిపీఠాలుగా వెలిశాయి. బ్రహ్మపుత్రా నది ప్రకృతి అందాల మధ్య నీలచల పర్వతంపై ఆ తల్లి భాగవతి యోని భాగం పడిన ఆ ప్రాంతమే కామాఖ్య అమ్మవారి శక్తిపీఠం. అన్ని శక్తిపీఠాల్లో కామాఖ్య శక్తిపీఠం చాలా విశిష్టమైనది, ప్రముఖమైనది. ఎందుకంటే సృష్టికి మూలం అయిన భాగం ఈ శక్తి పీఠానికి అత్యంత పావనమైన, పరమ పవిత్రమైనదిగా ప్రఖ్యాతి పొందింది. రాతితో అచ్చం యోని ఆకారంలో వెలసిన విగ్రహ ప్రతిమ ఈ ఆలయ విశిష్టత, ప్రత్యేకత. నిత్యం ఆ ప్రాంతం భాగం నుంచి నీరులా ద్రవం ఊరినా సంవత్సరానికి ఒకసారి మూడు రోజుల పాటు ఆ భాగం నుంచి ఎరుపు రంగు ద్రవం ఊరి అక్కడ నీరంతా ఎర్రగా మారిపోతుంది. ఆ ఋతుస్రావం జరిగే సమయంలో వస్త్రం చుట్టి గుడిని కొన్ని రోజులు మూసివేస్తారు. తర్వాత ఆ వస్త్రాన్ని కొందరు భక్తులు చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని వెళతారు. ఆ వస్త్రం ఇంటిలో ఉంటే గ్రహ దోషాలు, భయాలు ఉండవని నమ్మకం. ఈ ఆలయం ఇంకో ప్రత్యేకత ఏంటంటే మంత్ర, తంత్ర, యంత్ర పూజలు జరుగుతాయి. తాంత్రిక పూజల్లో మద్యం, మాంసం కూడా ఉంటాయి. జనని శక్తి స్వరూపం కావడం వల్ల జంతు బలులు కూడా నిర్వహిస్తారు. ఇక్కడ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మొక్కితే సంతాన యోగం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ఏటా ఎందరో సంతానం లేని వారు ఈ తల్లిని దర్శించి మొక్కులు మొక్కుకుంటారు, సంతానవతులు అవుతారు.
ఈ ఆలయ విశిష్టత ఇంకొకటి ఉంది. ఇక్కడ అన్ని దేవాలయాల్లా గోపురం, ధ్వజస్తంభం లాంటివి కాకుండా ఆలయ సమూహాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. గుడిలో మిగతా విగ్రహాల రూపాలు అరుదుగా కనిపిస్తాయి. రూపాలు చిత్రంగా ఉంటాయి. ఆ తల్లి దర్శనం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. భారతదేశం, శ్రీలంక, నేపాల్ దేశాల్లో ఉన్న ఈ అష్టాదశ శక్తిపీఠాల్ని ఒక్కొక్కటిని దర్శించి ఆ తల్లి అనుగ్రహం పొందుతారు సనాతన ధర్మాభిలాషులు. అరుదైన ఈ శక్తిపీఠాన్ని మీరు దర్శించి ఆ తల్లి అనుగ్రహానికి, కుటుంబ ఆయుర ఆరోగ్య సకల అభిష్ట సిద్ధికి పాత్రులు కావాలని మా JLR Devotional channel ఆశిస్తుంది. జై కామాఖ్యమాత, జై జై సనాతన ధర్మ.